పవన్ కళ్యాణ్ నటించిన చారిత్రక చిత్రం 'హరిహర వీరమల్లు' ప్రీ రిలీజ్ ఈవెంట్ తేదీని చిత్ర యూనిట్ ప్రకటించింది. జులై 20న విశాఖపట్నంలో ఈ వేడుక వైభవంగా జరుగనుంది. ప్రముఖ దర్శకుడు Rajamouli ముఖ్య అతిథిగా హాజరుకావడం విశేషం. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన 'హరిహర వీరమల్లు' ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికను మేకర్స్ ఫైనల్ చేశారు. జులై 24న పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానున్న ఈ మూవీ ఇప్పటికే పలుమార్లు వాయిదా పడుతూ ఎట్టకేలకు విడుదల కానుంది. అయితే, ఈ సినిమా ప్రీరిలీజ్ వేడుకను ఈ నెల 20న విశాఖపట్నంలో నిర్వహిస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. అయితే, ముఖ్య అతిథిగా ప్రముఖ దర్శకుడు Rajamouli రానున్నట్లు ఒక వార్త వైరల్ అవుతుంది. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికెట్ జారీ చేసింది. సినిమా రన్టైమ్ అర్ధరాత్రి 2 గంటల 42 నిమిషాలు ఉన్నట్లు పేర్కొంది. గతంలో ఈ కార్యక్రమాన్ని తిరుపతిలో నిర్వహించాలనుకున్నారు. అప్పుడు సినిమా వాయిదా పడటంతో ఈ కార్యక్రమం కూడా ఆగిపోయింది. ఇప్పుడు తాజాగా విశాఖను ఎంచుకున్నారు. ఈ సినిమాకి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి సంయుక్తంగా దర్శకత్వం వహించగా, ఏఎం రత్నం సమర్పణలో ఎ దయాకర్ రావు నిర్మించారు. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్, అనుపమ్ ఖేర్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్రలలో మెప్పించనున్నారు. చివరగా, 'హరిహర వీరమల్లు' ప్రీ రిలీజ్ ఈవెంట్ విశాఖపట్నంలో వైభవంగా జరగనున్న విషయానికి తెలిసి సంతోషంగా ఉంది. జులై 24న విడుదలయ్యే సినిమాకు మంచి ఆదరణ లభించాలని ఆశిద్దాం.